నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల అనౌన్స్మెంట్ జరగబోతుంది. టీచర్స్కు ఆల్రెడీ ఎలక్షన్ డ్యూటీస్, ఎలక్షన్ విధులు నిర్వహించాలని ఉత్తర్వులు వచ్చేసాయి. ట్రైనింగ్ అని కొన్ని రోజులు, ఎలక్షన్ డే రోజు పోలింగ్ డ్యూటీసు, తర్వాత కౌంటింగ్ డ్యూటీస్, ఇవన్నీ రకరకాలుగా వాళ్ళను ఉపయోగిస్తారు. ఏ జనాభా లెక్కలైనా టీచర్స్నే ఉపయోగిస్తారు. ఏ జంతువుల లెక్కలు తీయాలన్నా టీచర్స్నే ఉపయోగిస్తారు. ఇంకేదైనా సర్వే చేయాలన్నా టీచర్స్నే మొదలు పంపిస్తారు. మరి టీచర్స్ విధులేంటి? వాళ్ళు పిల్లలకు పాఠాలు చెప్తూ వాళ్ళ యాన్యువల్ క్యాలెండర్ తయారు చేసి ఏ విధంగా వాళ్ళని ప్రిపేర్ చేయాలి, ఏ విధంగా వాళ్ళని మోటివేట్ చేయాలి, ఎట్లా వాళ్ళని చదివించాలి అన్న ప్లానింగ్లో వాళ్ళు ఉంటారు. టీచర్స్ విధులు అవి. వాళ్ళు సిలబస్ కంప్లీట్ చేసుకొని మాక్ టెస్ట్లు, స్లిప్ టెస్ట్లు, ప్రీ ఫైనల్స్ అంటూ కండక్ట్ చేస్తుంటారు. మరి ఇదంతా పరీక్షల సమయం. పదవ తరగతి పరీక్షలు మార్చి పద్నాలుగు నుంచి ప్రారంభమవుతాయి. అంటే ఈలోపు సిలబస్ కంప్లీట్ అవ్వాలి, తర్వాత రివిజన్ జరగాలి, మాక్ టెస్ట్లు జరగాలి, ప్రీ ఫైనల్స్ జరగాలి, ఇంక ఇతర డౌట్స్ ఏమన్నా ఉంటే వాళ్ళకి క్లియర్ చేయాలి. ఆ టెన్షన్లో పిల్లలు ఉంటారు. బోర్డ్ ఎగ్జామ్ ఇది, అంటే వాళ్ళ భవిష్యత్తును నిర్ణయించే దశ ఇది. అట్లాంటి సమయంలో పిల్లలకు ఆటంకం ఏర్పడుతుంది టీచర్లు విధులకు రాకుంటే. అంటే వాళ్ళు ఎలక్షన్ డ్యూటీస్లో వెళ్ళిపోతారు, వేరే టీచర్స్ని ప్రత్యామ్నాయంగా వేస్తారు. కానీ ఆ సబ్జెక్ట్ వాళ్ళకి తెలియకపోవచ్చు. వీళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోవటానికి సమయం పడుతుంది. మనకు నవంబర్లోనే చాలా రోజులు ఎలక్షన్స్ టైము గడిచిపోయింది. సర్పంచ్ ఎన్నికల టైంలో అక్టోబర్ నవంబర్లో టీచర్లు చాలా రోజులు వెళ్ళిపోయారు. అప్పుడే చాలా సమయం గడిచిపోయింది. వాళ్ళకి కంప్లీట్ అవ్వాల్సిన సిలబస్ పెండింగ్లో పడింది. డిసెంబర్లో హడావుడిగా ఆ సిలబస్ని కంప్లీట్ చేసేశారు. మరి హడావుడిగా చేసినప్పుడు పిల్లలకు అర్థమైందా లేదా చెక్ చేసుకోవాలి. వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి, టెన్షన్ ఉంటుంది. ముఖ్యంగా బోర్డ్ ఎగ్జామ్ అంటే టెన్షన్తో కూడుకొని ఉంటారు పిల్లలు. వాళ్ళకు టెన్షన్ లేకుండా కౌన్సిలింగ్ ఇస్తూ వాళ్ళ డౌట్స్ని క్లియర్ చేయాల్సిన సమయం ఇది. భవిష్యత్తును నిర్ణయిస్తుంది ఇది. పదవ తరగతి అంటే వాళ్లకు నెక్స్ట్ ఇంటర్కి వెళ్తే ఏ సబ్జెక్ట్ తీసుకోవాలి, ఆ పై సబ్జెక్టులు అంటే పైన వేరే చదువులు ఏ విధంగా చదువుకోవాలి అన్న ప్లానింగ్ను నిర్ణయించే దశ ఇది. మరి అలాంటి సమయంలో ఎలక్షన్ డ్యూటీస్తో టీచర్స్ వెళ్ళిపోతే పిల్లల చదువు పరిస్థితి ఏంటి? పేరెంట్స్ అందరూ ఆలోచించాల్సిన విషయం. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ విషయం గురించి ఆలోచించాలి. డ్యూటీస్ అనగానే ఏ డ్యూటీస్ అయినా టీచర్స్కే వేస్తారు. మరి అలా కాకుండా ఇతర శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులు ఉంటారు కదా, వాళ్ళకి వేయచ్చు. ఎలక్షన్ ట్రైనింగ్ వాళ్ళకే ఇస్తే వాళ్ళే డ్యూటీస్ కంప్లీట్ చేస్తారు కదా. టీచర్స్ని ఎందుకు పంపిస్తున్నారు?
అట్లాగే మీరు అవుట్సోర్సింగ్ పైన చాలా డిపెండ్ అయ్యి ఉంటారు ప్రతి విషయానికి. అవుట్సోర్సింగ్లో తీసుకోండి, వన్ మంత్కి తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్లు ఇచ్చి ఈ ఎలక్షన్ డ్యూటీస్ కంప్లీట్ చేయండి. వాళ్లకు వన్ మంత్ ఉపాధి దొరికినట్లు అవుతుంది. మరి ఇదంతా వదిలిపెట్టి టీచర్లను అదే పనిగా పంపిస్తే వాళ్ళ భవిష్యత్తు ఏంటి అన్నది మన ముందున్న ప్రశ్న. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సిన విషయం ఇది. వాళ్ళకి కౌన్సిలింగ్ జరగాలి రెగ్యులర్గా, టెన్షన్ పడకుండా బోర్డ్ ఎగ్జామ్ ఏ విధంగా ప్రిపేర్ కావాలి అన్నది వాళ్ళని ప్రిపేర్ చేయాలి. ఎక్స్ట్రా అవర్స్ కూర్చోబెడుతున్నామంటారు, మరి ఆ టీచర్ సబ్జెక్ట్ టీచర్ లేకపోతే వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అవుతారు? వాళ్ళకున్న డౌట్స్ ఎవరు క్లియర్ చేస్తారు? ఎట్లా అన్నది ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయం ఇది. ఇతర శాఖ ఉద్యోగస్తులకు ఎలక్షన్ డ్యూటీలు విధించినట్లయితే టీచర్స్ వారి పని వారు కంప్లీట్ చేసుకుంటారు. టీచర్స్ విధులేంటి? పిల్లలకు బోధించడం, వాళ్ళకు కావాల్సిన మెటీరియల్స్ ఇవ్వటం, వాళ్ళ క్యాలెండర్ తయారు చేయటం, ఎట్లా ప్రిపేర్ చేయాలి, మోటివేట్ ఎట్లా చేయాలి, వీక్ ఉన్న సబ్జెక్ట్లో కొందరు పిల్లలు వీక్ ఉంటారు, ఆ సబ్జెక్ట్లో వాళ్ళను ఏ విధంగా కవర్ చేయాలి, ఎట్లా వాళ్ళను పైకి తీసుకురావాలి అని ఆ ప్లానింగ్లో టీచర్స్ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు మంచి ర్యాంక్తో పాస్ అవ్వాలని, ఆ స్కూల్ ర్యాంక్ రావాలి అని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. మరి ఈ విధంగా టీచర్స్ ఈ ఎలక్షన్ పేరుతో వాళ్ళు వెళ్ళిపోయినట్లయితే పిల్లల పరిస్థితి ఏంటి అన్నది మన ముందున్న పెద్ద ప్రశ్న. ఇది అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ప్రతి పేరెంట్ కూడా ఈ విషయం ఆలోచించాలి. Right to Education Act ఏం చెప్తుంది? ఖచ్చితంగా ఎలాంటి అంతరాయం కలగకూడదు వాళ్ళ విద్యాభ్యాసం సమయంలో అని. మరి ఈ టైంలో టీచర్స్ ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళిపోతే వాళ్ళ విద్యకు అంతరాయం కలుగుతున్నట్టే కదా. అది ఆలోచించాల్సిన విషయం. Right to Education Act ఉల్లంఘన చేస్తున్నట్టు. నెక్స్ట్ ఎలక్షన్స్ నుంచైనా ఈ టీచర్లకు విధులు, ఎలక్షన్ విధులు వేయకుండా ఇతర శాఖ ఉద్యోగస్తులకు ఈ విధులు ఇవ్వాలని Balala Hakkula Sangham ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. పిల్లల భవిష్యత్తు ముఖ్యం మనకు, పిల్లల చదువు ముఖ్యము. పరీక్షల సమయంలో పిల్లలను ఎవ్వరు కూడా అంతరాయం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిది, ప్రభుత్వానిది కూడా. ఈ దిశగా ఆలోచించాలని Balala Hakkula Sangham మరొక్కసారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. Thank you.